హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ రథసప్తమి హ్యాపీగా చేసుకున్నారా? అలాగే నేను వచ్చి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది. మా శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువ ఇలాగే చేస్తారు అందరూ. కారు పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలతో మేమైతే పాలు పొంగిస్తాము. ఇక్కడే కదా అందరూ అలాగే చేస్తారు. సో ఇప్పుడు ఎక్కడ అలాగే చేస్తున్నారు కదా, నేను కూడా అలాగే చేస్తున్నాను. నేనైతే ఇంకా సోమవారం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చి తాబేలు ముగ్గు వేశాను. అలాగే మేము వచ్చి ఏం చేస్తామంటే జేగురు ఉంటుంది కదా, జేగురు అయితే కంపల్సరీ రాసి ముగ్గు అయితే ఏదో ఒకటి పెడతాము. అలాగే నేనైతే తాబేలు ముగ్గు వేశాను జేగురు పైన. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకును, ఎలా చేస్తున్నాను ఏంటనేది. సూర్యనారాయణ స్వామికి ఈరోజు రెడ్ పువ్వులతో చేస్తాం కదా, ఎరుపు మందారంతో చాలా మంచిది. ఎరుపు పూలతో చేస్తాం కదా ఎక్కువ పూజ. సో నేనైతే ఇంకా చేసుకుంటున్నాను. అలాగే చెరుకు గడలు, ఇంకా గ్రేప్స్, కమలాపళ్ళు, ఇంకా ఎర్ర తేగ దుంపలు కూడా పెడతామండి. చిలకడ దుంపలు కూడా పెడతాము సూర్యనారాయణ స్వామికి. నేనైతే చిలకడ దుంపలు పెట్టాను, కాకపోతే ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో ఇంకా పెట్టలేదు, పెడతాను అందుకు చెప్తున్నాను. అంటే చెప్తున్నాను కదా, ఏవి ఎక్కడున్నాయి అనేసి అనుకుంటారు కదా, సో అందుకనిసే చెప్తున్నానండి. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామి. అసలు అంటే సూర్యనారాయణ స్వామి మనకు ప్రత్యక్షంగా కనిపిస్తారండి. సూర్యనారాయణ ప్రతిరోజు అసలు ఉదయాన్నే అలా మొక్కితే చాలా మంచిది ఎవరైనా సరే. ఇంకా సోమవారికి తాంబూలము పెట్టేశాను. పెట్టేసి ఒక ప్లేట్ తీసుకుని స్వస్తిక్ అయితే వేసుకున్నాను. ఆ స్వస్తిక్ పైన ఇంకా చిక్కుడాకులు, 7 చిక్కుడాకులు పెడతాను. అలాగే పరమాన్నం రెడీ అయిపోయింది కదా. ఈరోజు ప్రసాదం చాలా బాగుంటుంది. అసలు రథసప్తమి రోజు ప్రసాదం అయితే ఆ పిడకల పైన ఉడుకుతుంది కదా నెమ్మదిగా, అంటే మనం స్టవ్ మీద పెట్టిన గబగబా ఉడికిపోద్ది, అంత మెత్తగా ఉడకదు. ఎప్పుడైనా ప్రసాదము తిక్కుగా చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడాకులు అయితే కొంచెం కడిగేసి ఇంకా పెట్టేస్తాను, ఏదైనా ధూళి ఉంటుంది కదా, సో అందుకనేసి 7 చిక్కుడాకులు అయితే పెట్టుకుంటున్నాను. 7 చిక్కుడాకులు, 7 గుర్రాల రథం కదండి సూర్యనారాయణ స్వామిది. ఈ రోజు నుంచి తాబేలు వాహనం మీద ప్రయాణిస్తారట. ఈ వింటర్ సీజన్ అంటాం కదా, పండగ ముందు ఇంకా లేడీ వాహనం అంటే ఫాస్ట్ ఫాస్ట్గా టైం కూడా అయిపోద్ది చూసారా. ఇప్పటి నుంచి స్లోగా అవుతుంటుంది. అందుకు తాబేలు ముగ్గు వేసుకున్నాను. అలాగే చిక్కుడాకులు అయితే పెట్టాను 7 చిక్కుడు ఆకుల మీద. ఈరోజు చిక్కుడాకుల మీద ప్రసాదం చాలా మంచిది. చిక్కుడాకుల మీద ప్రసాదం తినాలండి.
చూడండి, ప్రసాదం చాలా బాగుంటుంది. ఈ ప్రసాదంలో వేలకలు కానీ జీడిపప్పు కానీ ఏమీ వేయకూడదు. ఓన్లీ పాలల్లో చెయ్యాలి. కొత్త బియ్యంతో చేశాను. కొత్త బియ్యంతో పరమాన్నం చేసి చెరుకు గడతో కలపాలి ఈరోజు వచ్చి. ఇంకా రేగుపళ్ళు కూడా నైవేద్యంగా పెడతాం సోమవారికి. 7 రేగుపళ్ళు అయితే పెట్టాను. అలాగే చిక్కుడు రథం అయితే చేసుకున్నాను. 7 చిక్కుడి ఆకులు అయితే పెట్టేసి ఇంకా నైవేద్యం అయితే సమర్పించుకున్నామండి. అలాగే గోధుమలు ఇంకా దీపం అయితే పెడతాను. సో ఇంకా పెట్టలేదు, పెడతానండి. అలాగే గోధుమ పిండిలో దీపం కూడా పెట్టాను. ఈరోజు గోధుమలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. సూర్యనారాయణ స్వామికి చాలా మంచిది గోధుమల పైన దీపం పెడితే. ఒక్కొక్కటిగా ఇలా చేసుకుంటూ ఉంటున్నాను. ఇంకా రథాన్ని కూడా ఎరుపు పువ్వులతో అలంకరించుకున్నాను. ఇంకా సూర్యనారాయణ స్వామికి అయితే నీళ్ళైతే ఒక శ్లోకం అయితే చదువుకుంటున్నాను. ఓం భాను భాస్కరాయ విద్మహే ధీమహి, ఓం భాస్కరాయ విద్మహే మహాదిత్యకారాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం శ్రీ ఉషా పద్మ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమః. అంటే వాయిస్ వేస్తున్నాను కదండి, నేను మొక్కేటప్పుడే <laughs> శ్లోకం బాగా వస్తుంది. సడన్గా వాయిస్ ఇచ్చేటప్పుడు శ్లోకం రావట్లేదు. నేను ప్రతిరోజు ఆ శ్లోకాన్ని అయితే చదువుకుంటాను. కాకపోతే ఇప్పుడు కొంచెం <laughs> కన్ఫ్యూజ్ అయిపోయాను. నా పూజ అయితే అయిపోయిందండి. సూర్యనారాయణ స్వామికి అయితే చక్కగా పూజ అయితే చేసుకున్నాను. అలాగే దీపం అయితే చెప్పాను కదండి, గోధుమల పైన ఈరోజు దీపం వెలిగిస్తే చాలా మంచిది. 7 చిక్కుడాకులు పెట్టేసి ఒక ప్లేట్ పెట్టి 7 చిక్కుడాకుల పైన గోధుమలు వేసుకొని ఒక ప్రమిద పెట్టి ఇంకొక ప్రమిద మీద ప్రమిద పెట్టేసి 7 దీపాలు అయితే వెలిగించుకున్నానండి. అలాగే 12 దీపాలు కూడా వెలిగించుకోవచ్చు, 12 నెలలు కదండి. సో నేనైతే 7 దీపాలు వెలిగించాను. ప్రమిద కొంచెం చిన్నది కదా అందుకనేసి. అలాగే ఈరోజు వచ్చి దానం ఏది చేసినా చాలా మంచిది. రథసప్తమి రోజు చాలా దానాలు చేసినా మంచిది. ఇంకా ఈరోజైతే అక్షయ పాత్ర అయితే నింపుతున్నాను. ఫస్ట్ అయితే అతను చెప్పారు, 3 దోశలు నింపగా ఫస్ట్ వెయ్యాలి అన్నారు. ఆ శ్రీకృష్ణ భగవాన్ని తలుసుకుంటూ వేసుకుంటున్నాను 3 దోశలతో. అక్షయ పాత్ర నింపగా నింపితే చాలా మంచిదండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ధనుర్మాసంలో అనుకున్నాను, ఎవరు కనిపించలేదు. లక్కీగా ఈరోజు వచ్చి అతను వచ్చారు. అక్షయ పాత్ర నింపగా నింపిస్తే చాలా మంచిది. చాలా విన్నాను నేను. నేను ఎప్పటి నుంచో అనుకుంటే నా కోరిక ఈరోజు తీరింది. ఈరోజు దానాలు నోములు చాలా మంచిది రథసప్తమి రోజు. వీలు అవ్వకపోతే శివరాత్రి రోజు కూడా మంచిది. నా Rathasaptami pooja అయితే ఇలా జరిగింది. చాలా బాగా అయ్యిందండి. అన్నీ అంటే అన్నీ అనుకోకుండా అలా అలా అయిపోయాయి. నేను హరిదాసు రావడము, అక్షయ పాత్ర పట్టుకొని ఇలా నేనైతే అక్షయ పాత్ర నింపడం అన్నీ చక్కగా అయిపోయి. నేను అసలు అక్షయ పాత్ర చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఎప్పుడైనా అదే అక్షయ పాత్ర నింపాలి అనేసి. కాకపోతే ఇలాంటి పర్వదినాల్లో నింపితే చాలా మంచిది. ఇంకా దక్షిణ తాంబూలాలు కూడా పెట్టాను అక్షయ పాత్ర పైన. ఇంకా వస్త్రదానం కూడా ఇస్తే మంచిది కదా. ఏదో నాకు తోచింది నేనైతే ఇచ్చుకున్నానండి. అతను కూడా నెమ్మదిగా ఉన్నారు. చాలాసేపు అయింది కదా, కొంచెం అంటే నెమ్మదిగా ఉన్నారు, పర్వాలేదు. ఏం గాబరా పెట్టకుండా నీట్గా అయిపోయింది. ఆ పూజ అయితే చక్కగా ఇలాగ అయిందండి. అలాగే అక్షయ పాత్రలో కొంచెం బియ్యం ఉంచమన్నారు, ఎప్పుడు ఖాళీ ఉండకూడదట, అందుకే అక్షయ పాత్ర అంటాం కదా. కొంచెం అయితే ఉంచేసాను.
ఇంకా నా పూజ అయితే ఇలాగ అయిందండి. ఈ సంవత్సరం చాలా బాగా ఇలాగ అయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేసుకోవాలి. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను Rathasaptami pooja ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ అనేది ఇవ్వండి. Bye friends, bye bye.